హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మేమైతే ఈరోజు వినాయక చవితి రోజు విగ్రహం పెట్టాలని నిన్న నైట్ అయితే వెళ్ళామండి విగ్రహం కోసం. ఇక్కడ మా ఇంటి దగ్గరలో ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో అయితే విగ్రహాలు అయితే తయారు చేస్తూ ఉన్నారు. చూద్దాం ఒకసారి లోపలికి వెళ్ళి విగ్రహాలు ఎలా ఉన్నాయో, ప్రైజెస్ ఎలా చెప్తున్నారు. వర్షం పడటం వల్ల చాలా బురదగా అయితే ఉందండి, లోపలికి అయితే వెళ్ళలేకపోయాము. లోపల కూడా కొంచెం బురదలాగే ఉంది చాలా ఎక్కువగా. చూడండి విగ్రహాలు అయితే వినాయకుడివి చాలా రకాల డిజైన్స్ అయితే ఉన్నవి. పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ డిజైన్స్ అయితే తయారు చేశారు. దేవుడి విగ్రహాలు అయితే చాలా బాగున్నాయి వినాయకుడివి. చూడండి లోపలికైతే వచ్చేసాను. ఆల్రెడీ మా వాళ్ళు అయితే ప్రైజ్ అయితే మాట్లాడుతూ ఉన్నారు. ప్రైజ్ మాట్లాడి బొమ్మ అయితే తీసుకున్నారు వినాయకుడి విగ్రహం. చాలా బాగున్నాయి విగ్రహాలు మొత్తం. మీకు నేను మొత్తం అయితే తిరిగి చూపిస్తాను. అదిగో అది ఫైనలైజ్ చేశారండి. ఫైనలైజ్ చేసి ఎక్కిస్తున్నారు వ్యాన్లోకి అయితే. అక్కడి నుంచి మళ్ళీ ట్రాక్టర్లోకి ఎక్కించి ట్రాక్టర్ నుంచి తీసుకొని రావాలన్నమాట. ఎందుకంటే మా ఏరియాలో కొంచెం వాటర్ వచ్చేసినాయి, అందువల్ల అది టాటా ఏసీ అయితే పోలేకపోతుంది. అందువల్ల మళ్ళీ ట్రాక్టర్లోకి అయితే చేంజ్ చేయాలి దాన్ని. చూడండి విగ్రహాలు ఎలా ఉన్నాయో దేవుడి, చాలా బాగున్నాయి. అన్నీ 5 అడుగులు, 6 అడుగులు, 7, 8 అడుగులు అలా అయితే తయారు చేశారు ఎక్కువ. ఒక్కొక్కటి ప్రైజ్ అయితే 15,000కు 10,000 కాడ నుంచి అయితే స్టార్టింగ్ ఉన్నాయి. 20,000, 25,000, 30,000 దాకా అలా అయితే ఉన్నాయి ప్రైజెస్. చూడండి ఇదైతే 5 తలకాయలాగా వచ్చింది విగ్రహం. ఇంకా అలా నడుచుకుంటా ముందుకెళ్తుంటే చాలా విగ్రహాలు అయితే తయారు చేసినాయి. ఈరోజు అయితే ఫైనల్ డే అనమాట, రేపే ఫెస్టివల్. కానీ విగ్రహాలు అయితే అన్నీ అలాగే ఉన్నాయి, సేల్ అయితే అవ్వలేదు ఈ వర్షాల దెబ్బకి. ఇంకా చాలా ఉన్నాయి చూడండి, రకరకాలుగా బాగున్నాయి అయితే వినాయకుడి విగ్రహాలు మాత్రం చాలా బాగున్నాయి చూడడానికి. ఆల్మోస్ట్ చాలా వాటికి అయితే అయిపోయినాయి. మహా అయితే మొత్తం కూడా ఒక 20-25 దాకా అయితే మిగిలి ఉన్నాయి. ఇవి వీళ్ళు నెక్స్ట్ ఇయర్ అయితే సేల్ చేసుకుంటారేమో. అలాగే ఇంకొంచెం ముందుకు వెళ్దాము. భలే బాగున్నాయి విగ్రహాలు మాత్రం, అన్నీ కొనేసుకోవాలనిపిస్తుంది చూస్తుంటే. ఇక్కడ చూడండి ఒకటైతే పెయింట్ వేయలేదు, అంతే వదిలేశారు విగ్రహం. నందీశ్వరుడి విగ్రహం చూడండి భలే ఉంది. ముందు బసవన్న వినాయకుడు ఉన్నాడు. అబ్బబ్బా భలే ఉంది విగ్రహం మాత్రం. నేను నడుస్తుంటే బురద అయితే చాలా ఎక్కువగా ఉంది, నడవలేకపోతున్నాను అసలుకి. చూడండి మొత్తం బురదే కింద. వర్షం దెబ్బకి పైన ఇల్లు టెంట్ లాగా వేసినా కూడా వర్షం బాగా హెవీగా పడింది కదా రెయిన్, ఆ వాటర్ అనేది కారు కింద కూడా వచ్చేసినాయి. కానీ దేవుని బొమ్మలకు మాత్రం ఎటువంటి డ్యామేజ్ అయితే జరగలేదు.
ఇది చూడండి, నెమలి పైన కూర్చున్నట్టుంది వినాయకుడు. చాలా బాగుంది ఇది. అబ్బా, చాలా బ్యూటిఫుల్గా అయితే డిజైన్ చేశారు దీన్ని. ఇంత ఆకారం ఇంత షేప్ రావడం చాలా కష్టం అండి. పాపం వాళ్ళు ఆ మట్టితో అనేది చాలా కష్టం తయారు చేయడం. అయినా కూడా ఆ కష్టం తెలియకుండా దేవుడి విగ్రహాలు తయారు చేసి మనకి దేవుడి పండగకి, వినాయకుడి పండగ కల్లా అందిస్తూ ఉన్నారంటే వాళ్ళని నిజంగా మెచ్చుకోవాలన్నమాట వాళ్ళని చాలా. చూడండి, ఇది భలే ఉంది, నాగుపాము పడగలాగా వచ్చి. ఇంకా ఫైనల్గా అయితే ఎక్కిచ్చేసారండి టాటా ఏసీ మీదకి వినాయకుడిని. ఇది చూడండి ఎంత బాగుందో, నంది మీద కూర్చున్నట్టు ఉంది వినాయకుడు. చాలా బాగుంది డిజైన్ కానీ ఆ కలర్ కానీ కాంబినేషన్ కానీ భలే ఉంది అసలుకి. బాబా సూపర్ ఉన్నాయండి బొమ్మలు అయితే. మేము తీసుకున్న బొమ్మ వచ్చేసి 15,000 పడింది. ఇంకా మనం మండపం అయితే చూపిస్తాను మీకు. మేము కట్టిన మండపం వచ్చేసి ఇదే అన్నమాట. ఈ మండపంలో అయితే వినాయకుడిని తీసుకొని రావాలి, ఇక్కడికి ట్రాక్టర్ల ద్వారా తీసుకొని రావాలి. అలాగే చూస్తూ ఉండండి వీడియో, ట్రాక్టర్ కూడా వస్తుంది. అదిగోండి వచ్చేస్తున్నాడు మన వినాయకుడు. టాటా ఏసీ నుంచి మళ్ళీ ట్రాక్టర్లోకి అయితే చేంజ్ చేసామండి. కొంచెం వచ్చే దారిలో మట్టి రోడ్డు ఉందండి. ఆ రోడ్లో టాటా ఏస్ వ్యాన్ రాలేదంటే అక్కడ ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఆపేసి అక్కడి నుంచి మళ్ళీ దీంట్లో ట్రాక్టర్లోకి మార్చుకొని అయితే వచ్చేసాము. చూడండి, ట్రాక్టర్ అయితే మండపం దగ్గరికి అయితే వచ్చింది. ఇంకా వినాయకుడిని అయితే జాగ్రత్తగా మండపంలో పెట్టాలి తీసుకొని. దేవుడి దయ వల్ల ఏ డ్యామేజ్ ఏ ఆటంకం కలగకుండా జాగ్రత్తగా జరిగిపోవాలని కోరుకుంటున్నాను. అలాగే మన వీడియో చూస్తున్న అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. అందరూ బాగా చాలా సేఫ్గా చాలా జాగ్రత్తగా ఉండండి. వినాయకుడి నిమజ్జనం రోజైనా వినాయకుడిని పండగ రోజు చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. అందరూ చాలా సేఫ్గా పండగనైతే ఎంజాయ్ చేయండి. అలాగే మన వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మండపం దగ్గరికి అయితే వచ్చేసాము. వినాయకుడిని అయితే ఇంకా దించాలి. చూడండి వీడియో. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరొక వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. వీడియో అయితే చివరి దాకా అయితే చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్లో వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
క్లారిటీగా.
ఇప్పుడు ఓపెన్ చేస్తారంట.